కూకట్పల్లి నియోజకవర్గం ఓల్డ్ బోయిన్పల్లిలోని హరిజన బస్తీలో హైడ్రా నోటీసులు అందుకున్న బాధిత కుటుంబాలను పరామర్శించిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తమ కుటుంబాలను ఆదుకోండి, నిరుపేదలను కాపాడండి అంటూ బాధపడుతున్న కాలనీ వాసులు. ఎన్నో ఏళ్లుగా నివాసాలు ఉంటున్న నిరుపేదల ఇండ్లకు నోటీసులు ఇవ్వడం సరైన పద్ధతి కాదు. పేద ప్రజల జోలికి వస్తే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. ఎమ్మెల్యే కృష్ణారావు నిరుపేదల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలి తప్ప నాశనం చెయ్యొద్దు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు హరిజన బస్తీలో నోటీసులు ఇచ్చిన హైడ్రా అధికారులు వెనక్కి తీసుకోండి. ఎమ్మెల్యే కృష్ణారావు పేద ప్రజల ఇండ్లకు జోలికి వస్తే ప్రజల మద్దతుగా నిలబడతాం. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు.
ఏది భోజనం మనం వచ్చిన తర్వాతనే ఈ ఒక్కటి తప్ప ఇంకా కడమ ఎక్కడ కూడా కానీ ఇది కూడా మీరు ఎప్పుడో 40-50 ఏళ్ళ కింద కట్టుకున్నటువంటిది. ఇది ఇలా కొత్త కట్టుకుంది కాదు. ప్రతి ఒక్కరు దొంగలు వచ్చి ఎన్ని ఎన్ని ఎకరాలు ఉండే అంటే ఆడ భాగ్యలక్ష్మి అది ఉంది, జయలక్ష్మి.
జయలక్ష్మి జయలక్ష్మి గార్డెన్ 8 ఎకరాల, అలా 4 ఎకరాలు ఉన్నది.
జయలక్ష్మి దానికి ఎందుకు ఇయ్యరు అమ్మాయిలు? 8 ఎకరాలు ఉంది సార్. మరి దానికి ఎందుకు ఇయ్యరు?
ఫస్ట్ మార్కెట్ పోవాలా, పోతే మాన్సార్ అపార్ట్మెంట్ ఫస్ట్ పోవాలా.
మరి
అది దొంగ నంజ కొడుకులు వాళ్ళు వచ్చి కట్టుకున్నారు, మాకు ఏమో బాధలో పెట్టినారు.
కాబట్టి మీరు
మాన్సార్ అపార్ట్మెంట్ పహలే జానా, మార్కెట్ పహలే జానా, బోయిన్పల్లి మార్కెట్.
మీరు భయపడకండి తల్లి. నేను అవసరమైతే న్యాయస్థానం కూడా ప్లాన్ చేస్తున్నా. నేను పోతాను న్యాయస్థానానికి. నేను న్యాయస్థానం నుంచి నేను పోరాడుతూ తెస్తా. మీకు ఏమి ఇబ్బంది జరగదు. మీరు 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 ఎవరు చెప్పింది తల్లి?
ఏం కాదు, ఏం కాదు,
ఒకవేళ వాళ్ళు వస్తే మేము ఏం చేయాలన్నా?
మేమందరం ఉన్నామమ్మా, మేమందరం ఉంటాము. ఎమ్మెల్యే సాబ్ వస్తాడు.
एक बार अगर ये आ गया तो हम क्या करेंगे?